Ram Charan నటిస్తున్న భారీ ప్రాజెక్ట్ పెద్ది విడుదల తేదీని మార్చి 27గా ముందే ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ భారీ చిత్రానికి అవసరమైన పోస్ట్ ప్రొడక్షన్ పనులు, ముఖ్యంగా విజువల్ ఎఫెక్ట్స్ చాలా సమయం తీసుకునే అవకాశం ఉండడంతో దర్శకుడు బుచ్చిబాబు సానా షూటింగ్ను వీలైనంత త్వరగా పూర్తి చేయాలని నిర్ణయించుకున్నారు. అందుకే హైదరాబాద్లో మరో కొత్త వేగవంతమైన స్కెడ్యూల్ను నేటి నుంచి ప్రారంభించారు. ఈ స్కెడ్యూల్లో భాగంగా ఓ ప్రముఖ స్టూడియోలో కీలక సన్నివేశాలను తెరకెక్కిస్తుండగా, కోటి ఆసుపత్రి పరిసరాల్లో కూడా ప్రాధాన్యమైన సీన్లను చిత్రీకరించేందుకు ప్లాన్ చేశారు. ఈ భాగం పూర్తయ్యేసరికి టీం వెంటనే ఢిల్లీకి బయలుదేరనుంది. అక్కడ ఈ నెల 18 నుంచి 4 రోజుల పాటు మరో చిన్న కీలకమైన స్కెడ్యూల్ జరగనుంది. కథలో భాగమైన కొన్ని రియలిస్టిక్ సన్నివేశాలు, మాంటేజ్ షాట్స్ను ఢిల్లీలో షూట్ చేస్తారని సమాచారం. ఆ రెండు స్కెడ్యూళ్లు పూర్తయితే మొత్తం షూటింగ్లో దాదాపు 90% భాగం ముగిసినట్టేనని మూవీ యూనిట్ చెబుతుంది. ఇక చివరగా మిగిలేది మూడు పెద్ద ఘట్టాలేనట. అందులో ఒకటి భారీ క్లైమాక్స్ ఎపిసోడ్, రెండు అభిమానుల్లో గూస్ బంప్స్ తెప్పించేలా డిజైన్ చేసిన కుస్తీ సీక్వెన్స్, మూడు ప్రత్యేకమైన ఐటమ్ సాంగ్. ఈ మూడు పూర్తి అయితే పెద్ది సినిమా మొత్తం షూటింగ్ పూర్తవుతుంది. జాన్వీ కపూర్ కథానాయకిగా నటిస్తుండగా శివరాజ్ కుమార్, జగపతి బాబు, దివ్యేందు శర్మ కీలక పాత్రల్లో కనిపిస్తున్నారు. ఈ చిత్రానికి are Rathnavelu camera, AR Rahman సంగీతం అందిస్తున్నారు. వెంకట్ సతీష్ కిలారు, ఇషాన్ సక్సేనా నిర్మాణ బాధ్యతలు చేపట్టగా, వృద్ధి సినిమాస్ ద్వారా మైత్రి మూవీ మేకర్స్ సమర్పణగా సుకుమార్ రైటింగ్స్ క్రియేటివ్ సపోర్ట్ అందిస్తుంది. పెద్ది షూటింగ్ హైదరాబాద్లో వేగంగా సాగుతుండడంతో సినిమా విడుదలపై అభిమానుల్లో మరింత ఆసక్తి పెరిగింది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.
Like, share and subscribe LGTV. Thank you.
LG టీవీకి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
Please like, share and subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Please subscribe to LGTV.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.